హాయ్, ఈ వీడియోలో కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కాకరకాయలని తీసుకొని వాటిని కడుక్కొని ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని అందులో ఉన్న గింజల్ని తీసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్లో పసుపు ఉప్పు వేసి వాటిని కాకరకాయ ముక్కల్ని మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇంగ్రీడియంట్స్ వీడియో తీయడం మర్చిపోయాను, చెప్తాను వినండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4-5 వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు పల్లీలు, గుప్పెడు మినపప్పు, ధనియాలు, జీలకర్ర, అందులోనే కొంచెం చింతపండు. వాటిని ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి మంచిగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకొని మీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకునే ముందే దాంట్లోనే రుచికి సరిపడా 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కడుక్కున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో ఆయిల్లో వేసుకొని మంచిగా ఇలా కలుపుకుంటూ కింద మాడనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ మంచిగా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, చూసారా ఇలా మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాయో. ఆ ఫ్రై అయిన ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారాక మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, అది కాకరకాయ ముక్కల్లో ఈ ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్లో మంచిగా స్టఫ్ చేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పావు ఆయిల్ వేసుకొని మనము స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని అదే ఆయిల్లో వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు మిగిలిన ఉల్లికారం ఉంది కదా, అది మన కాకరకాయ ముక్కల్లో వేసేసుకొని మొత్తం కాకరకాయ ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనిస్తే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. చూసారు కదా, అలా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలిపాను నేను. ఇప్పుడు చూసారా, మూత తీసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఆయిల్ అట్లా పైకి వచ్చేస్తే కాకరకాయ ఉల్లికారం రెడీ అయినట్టే. ఇప్పుడు దింపుకొని వేడి వేడి అన్నంలో ఇలా ఉల్లికారం వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. నేనైతే నా లంచ్ని ఇవాళ కాకరకాయ ఉల్లికారంతో మంచిగా తినేసా. అది అమృతం సీరియల్ చూసుకుంటూ హ్యాపీగా తిన్నా. మీరేం తిన్నారో కామెంట్ చేయండి and like and subscribe. Bye.